Y M six news కి స్వాగతం. ప్రజా నాయకుడు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదా కేశవరెడ్డి జన్మదిన వేడుకలను కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఆయన అభిమానులు పుట్టినరోజు వేడుకల సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ సదా కేశవరెడ్డిపై ఉన్న అభిమానాన్ని నాయకులు చాటుకున్నారు. రెండవ వార్డు రసూల్పురాలోని సీనియర్ మహిళా నాయకురాలు సుజాతమ్మ గారి ఆధ్వర్యంలో సదా కేశవరెడ్డి జన్మదిన సందర్భంగా శానిటరీ సిబ్బందికి స్టీల్ వాటర్ బాటిల్స్, స్వీట్స్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. సదా కేశవరెడ్డిని పూలమాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆమె ఆకాంక్షించారు. సదా కేశవరెడ్డి టీం సభ్యుడు కార్ఖానా శ్యామ్ ఆధ్వర్యంలో మాడ్ఫోర్డ్లోని ఓల్డ్ ఏజ్ హోంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదా కేశవరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఓల్డేజ్ హోంలోని మహిళలకు అన్నదానం నిర్వహించి ప్రతి ఒక్కరికి సదా కేశవరెడ్డి ప్లేట్లో భోజనం పెట్టి వారికి ఇచ్చారు. ఓల్డేజ్ హోంలోని ఉన్న మహిళలు సదా కేశవరెడ్డిని మనసారా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. మరి అదేవిధంగా ఓల్డ్ బోయినపల్లి ఓల్డ్ ఎయిర్పోర్ట్లో ఉన్న తారా అనాథాశ్రమంలో సదా కేశవరెడ్డి జన్మదిన వేడుకలను తారా ఫౌండేషన్ పిల్లల మధ్యన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. తారా ఆశ్రమం ఫాదర్ జోష్ మాథ్యూ పిల్లలతో కలిసి సదా కేశవరెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాసేవలో సదా కేశవరెడ్డి ముందుంటారని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఆయురారోగ్యాలతో ఉండాలని, తారా ఆశ్రమంలో వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషమని ఫాదర్ జోష్ మాథ్యూ హర్షం వ్యక్తం చేశారు. ప్రజానాయకుడు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి జన్మదినం సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ సదాకేశవరెడ్డి నివాసానికి చేరుకుని మంగళవారం నాడు రాత్రి ముందస్తు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి శాలువాతో ఘనంగా సన్మానించి కేక్ కట్ చేయించారు. మీలాంటి ప్రజా నాయకులు నియోజకవర్గ ప్రజలకు మీ సేవలు ఎంతో అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలోని సదాకేశవరెడ్డి అభిమానులు తదితరులు పాల్గొని వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే అలసిన కాళ్లకు రెక్కలు తొడిగిన దేవుడు నువ్వా, మగ జన్మే ఎత్తి మళ్ళీ వచ్చిన మదర్ తెరిసావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కాలిన అడుగుల మాడిన కడుపుల ఆశయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, చేతికి ఎముకే లేని కలియుగ కర్ణుడవయ్యావు. ఎవరయ్యా నువ్వు.
రారే రారే రారే. ఆకలి అన్నా అవ్వకి నువ్వే కొడుకయ్యావా, జోడెడ్లుగా మారిన చెల్లెళ్ళకి నువ్వు అన్నవి అయ్యావా, ఆపద అన్న ఆడబిడ్డలకి ఆప్తుడవయ్యావా, నిండు గర్భిణిని ఇంటికి చేర్చి బిడ్డకు పేరే అయ్యావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కోట్ల గుండెలను కదిలించి కొలువై ఉన్నావు. ఎవరయ్యా నువ్వు.